Nara Lokesh గారు చేసిన వ్యాఖ్యలు, కొన్ని ఇంటర్వ్యూల్లో ఆయన మాట్లాడిన మాటలు Pawan కళ్యాణ్కే కాదు Janasena కి, కాపు సామాజిక వర్గానికి ఊహించని షాక్ ఇచ్చాయి. ఒక రకంగా Pawan కళ్యాణ్ గారి ఓటు బ్యాంకునే Pawan కళ్యాణ్ గారిని ఎన్నికలకు వాడుకోవాలనుకుంటుంది కానీ తెలుగుదేశం పార్టీ ఆయనకు పగ్గాలు అప్పచెప్పడానికో లేదంటే ముఖ్యమంత్రి పదవిలో షేరింగ్ ఇవ్వడానికైతే టీడీపీ సిద్ధంగా లేదు అనేది సాక్షాత్తు నారా Lokesh గారి నోటి నుంచే స్పష్టంగా రావడం ఇప్పుడు ఆ పార్టీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. Janasena అధినేత Pawan కళ్యాణ్ గారికి కూడా ఇది ఒక అతిపెద్ద షాక్ అయిందంటే Janasena పార్టీలో అంతర్గతంగా ఇప్పుడు ఇది ఒక పెద్ద చర్చకు దారితీసింది. బయటకు ఆ విషయాన్ని పొక్కనివ్వట్లేదు. ఇంకా మేము కూటమిగానే ఉన్నాం, Janasena టీడీపీ కలిసి అధికారంలోకి వస్తామని చెప్పి పైకి మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శిస్తున్నా లోపల మాత్రం కొట్టుకు చస్తున్నారు అనే ప్రచారం జోరుగా సాగుతుంది. కొంతమంది ఓపెన్ అవుతున్నారు, బయటకు వస్తున్నారు, రాజీనామాలు చేస్తున్నారు. ఎవరి పల్లకో మోయడానికి, ఎవరికో పగ్గాలు అప్పచెప్పడానికి మేము Pawan కళ్యాణ్ని గెలిపించలేము అని కాపు నాయకులు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కాపు పెద్దలను దగ్గరకు చేర్చుకునే ఒక వ్యూహాత్మక ఎత్తుగడ Pawan కళ్యాణ్ గారు వేశారు అనేది. కానీ Lokesh ఇచ్చిన షాక్ నుంచి కోలుకోవడం అంటే నిజంగా కాపు పెద్దలు వచ్చినంత మాత్రాన వాళ్ళకి ఏ ముద్రగడకో లేదంటే హరిరామ జోగయ్య లాంటి వాళ్ళకి సర్ది చెప్పినంత మాత్రాన కాపులందరూ వచ్చి ఓటేస్తారా? ఇది Lokesh ఒక రకంగా ఇండైరెక్ట్గా ఇచ్చిన సంకేతమా లేదంటే Pawan కళ్యాణ్ గారికి ఊహించిన ఒక షాక్ ఇచ్చారా? వాళ్ళే తెలుసుకోవాలి.